లోగో టీవీ, నేను మీ మైబా. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ దగ్గరికి వీడియో రూపంలో వచ్చాను. కొంచెం ఈ మధ్యలో నా పర్సనల్, నా వ్యక్తిగత పనుల వల్ల నేను కొంచెం వీడియోలకు దూరంగా ఉన్నాను. మళ్ళీ మీ ముందుకు కొత్తగా వస్తున్నాను. ఇక దేశవ్యాప్తంగా చూసుకుంటే దేశవ్యాప్త ప్రజలంతా ఎదురు చూస్తున్న రోజు జూన్ నాలుగో తారీఖు. ఈ దేశంలో మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తుందని, కేంద్ర గవర్నమెంట్ ఏదొస్తుందని చూస్తున్నారు. ఇక మరి ఒక విషయం ఏంటంటే ఢిల్లీలో ఉన్న ఏడు ఎంపీ సీట్లకు ఏడుకు ఏడు ఆప్ అండ్ కాంగ్రెస్ కొట్టబోతుందని మన దగ్గర సమాచారం. ఢిల్లీలో ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే ఢిల్లీలో బీజేపీ సిట్టింగ్లను మొత్తం తీసేసి అంతా కొత్త వరకే ఛాన్స్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, కేజ్రీవాల్ అరెస్టు కూడా అందుకు ప్రజల తిరుగుబాటులాగా అక్కడ కనబడుతుంది. ఇక వారణాసిలో జూన్ ఒకటి నాడు నరేంద్ర మోడీ పోటీ చేసే స్థానానికి కూడా ఎన్నిక ఉన్నది. దేశవ్యాప్తంగా ఎన్నికల తర్వాతనే ఆయనకు ఒక్కడికే ఇప్పుడు సపరేట్గా ఆ వారణాసిలో ఉన్న అక్కడ జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో ఒకటో తారీఖు జరుగుతుంది. అక్కడ ప్రజలు ఎలా ఆలోచిస్తారు. గంగానది ప్రక్షాళన అన్నాడు, అది ఇప్పటికి అట్లనే ఉన్నది, మురుగునీటితో ఉంది. కానీ ఇవన్నీ పక్క పెడితే మనం నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం పట్టభద్రులు కూడా, పట్టభద్రులు పట్టభద్రులు అంటారు, వాళ్ళు పట్టభద్రులు కాదు పైసాభద్రులు. ఎందుకంటే చాలామంది పట్టభద్రులు కూడా డబ్బులు తీసుకునే ఓటేశారు. ఈ సమాచారం ఖచ్చితంగా మన దగ్గర ఉన్నది. ఓటుకు రెండు వేలు ఒక పార్టీ ఇస్తే ఓటుకు వెయ్యి రూపాయలు ఒక పార్టీ ఇచ్చింది, ఓటుకు ఐదు వందల రూపాయలు ఒక పార్టీ ఇచ్చింది. అయితే ఇలా పట్టభద్రుల ఎన్నిక ఓటు హక్కు ఉన్న వాళ్ళకే కాకుండా ఈ ఓటు హక్కు ఉన్న వాళ్ళు మా భార్యలకు కూడా ఉంది, మా భార్యలు ఇంటికాడ ఇచ్చి పెట్టి వచ్చినాము, మాకు బస్ కిరాయి పెట్టుండి, మాకు ఫుడ్ పెట్టండి, అట్లయితే మేము ఓటేస్తామని కూడా వీళ్ళంతా అభ్యర్థులను ఒత్తిడి చేశారు. ఏదో రకంగా మాత్రం డబ్బు గుంజే ప్రయత్నం చేశారు. పట్టభద్రులు కూడా అమ్ముడు పోయారు. ఇదే ఈ దేశ దౌర్భాగ్యం, ఈ దేశ దుస్థితి. ఎందుకంటే చదువురానోడు ఏదో రకంగా మన లాస్ట్ టైం ఎన్నికల్లో ఓటేశారు. ప్రజల నిర్ణయమే శిరోధార్యం కాబట్టి ఏ అధికార పార్టీకి ఎక్కువ సీట్లు కట్టబెడితే వాళ్ళు వచ్చారు. కానీ పట్టభద్రులు చదువుకున్న తెలుగుడు కూడా పైసలు అమ్ముడు పోయి ఇక వాడు కూడా ఓటు అట్లేస్తే ఈ దేశం పరిస్థితి ఎట్లుంటుందో ఇక ఆలోచించారు మీరే. ఇది ఎంతవరకు సహజం, సమంజసం? మనం మనం ఆలోచన ఏమనంటే దేశ భవిష్యత్తు, దేశము దేశము దేశం అని మాట్లాడే ఎదవలు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది పైసల కమ్ముడు పోయి వానికి నచ్చినట్టుగా ఓటేసే హక్కు కల్పించిన ఉన్నవారు కూడా మన ఆత్మ పరిశీలన చేసుకొని ఓటేయాలి. ఏ ఏ క్యాండిడేట్ మంచోడు, ఎవడు ఎలాంటి వాడు చూసుకొని ఓటేసుకోవాలి. కానీ ఎవడు పైసలు ఇస్తే వాడే ఓటేసారు, ఆ రెండు వేలు పోతే వస్తే అన్నట్టుగా రెండు వేల రూపాయలకు నీ ఐదు ఐదు సంవత్సరాల జీవితాన్ని తాకట్టు పెట్టా, మంచి చెడును తాకట్టు పెట్టా, నీకు ప్రశ్నించే హక్కు లేదురా పట్టభద్రులారా. ఇది అందరు పట్టభద్రులకు కాదు, పైసలు తీసుకొని ఓటేసిన పట్టభద్రులకే నా ఈ వీడియో చెప్తున్నాను. నీకు ప్రశ్నించే హక్కు లేదు. రేపు ఏ లీడర్ నువ్వు ఎవరి దగ్గర అయితే పైసలు తీసుకొని ఓటేసినావో ఆ గెలిచినోడు ఏం చేసినా కానీ వాడిని కూడా నువ్వు ప్రశ్నించే హక్కు నువ్వు కోల్పోతావు. ఎందుకంటే వాడు అంటాడు పైసలు ఇచ్చిన నేను నేను రెండు వేలు ఇచ్చిన అని మాట్లాడతాడు. కాబట్టి ఇక మీద మీకు మాట్లాడే హక్కు లేదు. ఇక మూడో విషయానికి వస్తే ఇప్పుడు ప్రభుత్వము జూన్ రెండో తారీఖు మన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వంలో మన అందెశ్రీ పాట రచన రాయంగానే ఆయనకి ఎన్ని కోట్లు ఇచ్చి అంత పెద్ద పాట చేస్తారో, మరి పాత పాట ఎందుకు తీసేస్తున్నట్టు, మరి డబ్బుల ఖర్చు వృధా ఖజానా ఖాళీ అన్న మన ముఖ్యమంత్రి మరి ఈ పాటకి ఎన్ని కోట్లు ఖర్చు పెడతాడో అర్థం చేసుకోవాలి. ఆస్కార్ అవార్డు కొట్టిన పైసలు ఇచ్చి ఆస్కార్ అవార్డు తెచ్చుకున్నారు కొంత బొగట్ట పుకార్లు కూడా నీళ్ళ మీద. మరి అలాంటి వాళ్ళు మన పాటకు ఎన్ని కోట్లు తీసుకొని పాట చేసిరో, మరి ఆయనను మించి కీరవాణిని మించిన పోటుగాడే దేశంలో లేనట్టుగా అందెశ్రీ నిన్న ఆడియో కాల్ లీక్ ఆయన కూడా జనాలల్లో చిన్న చూపుగా అయిపోయాడు. బదనాం బదనాం తనంతా తాను బదనాం అయిపోయారు. ఇటలీ దేశస్తురాలు తెలంగాణ ఇస్తే తీసుకుంటే తప్పు లేదు, కానీ కీరవాణి మ్యూజిక్ చేస్తే మన పార్టీ నడికే తప్పేందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇదే కీరవాణి కానీ ఇదే చాలామంది మన మ్యూజిక్ డైరెక్టర్ ఒక్కడంటే ఒక్కడు కూడా తెలంగాణ కోసం ఆ రోజు మనం తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు ఒక్క నాయకులు కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ దర్శకులు కానీ యాక్టర్ కానీ ఎవ్వడు కూడా మనకు మద్దతు ఇవ్వలేదు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిచ్చే పాటలు రాయండి, డబ్బులు ఇస్తామన్నా కూడా ఒక్కడు కూడా పాటలు రాయలేదు, మనకు సహకారం అందించలేదు. ఎంతైనా మన ప్రజా పోరాటం చివరికి గెలిచింది, ఎవడు మనకు సాయం చేసిన చేయకపోయినా. కానీ చివరికి ఆ చనిపోయిన చక్రి మ్యూజిక్ డైరెక్షన్లో మనకు జైబోలో తెలంగాణలో అద్భుతమైన పాటలు వచ్చాయి. అందులో ఉన్న గద్దర్ పాడిన పాట కూడా మన తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపునిచ్చింది. ఆనాడు కనిపించని తెలంగాణ ఇప్పుడు రాష్ట్రం వచ్చిన తర్వాత మన డబ్బుల కోసం మళ్ళీ మ్యూజిక్ డైరెక్టర్ అని మన వాళ్ళకు ముందు సిగ్గుండాలి. అలాంటి వాళ్ళతో చేయించుకుని తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్లే లేరంట. వందే మాతరం శ్రీనివాస్ కాదా మన మంచి మ్యూజిక్ డైరెక్టర్? ఒకప్పుడు ఎంత ఫామ్లో ఉండే, ఇప్పుడు ఆయనకిస్తే ఆయన చేయలేకపోయినా మన పాట. కానీ అసలు ఈ పాట మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో మన ముఖ్యమంత్రి చెప్పాలి, ఇక వాళ్ళకే తెలియాలి. ఆలోచించుర్రి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ యువకులారా, ఏం ఆలోచిస్తారో ఎవడు ఆలోచిస్తలేడు ఈ రోజులలో, ఎవడు ఆలోచిస్తలేడు. ఎవడు పైసలు ఇస్తే వానికే లొంగిపోతారు, వాడు మంచిగా చేయడానికి కూడా చూస్తలేరు. ఓటు గుద్దుడే నోటు బీకుడే, ఓటు గుద్దు నోటు గుంజు ఇట్లే నడుతుంది. ఎట్లయినా కానీ ఏం జరిగినా కానీ పట్టింపులు లేకుండా యువకులు కూడా అలాగే తయారవుతారు. ఇక మన దగ్గర అయితే ఇంకా మూడో విషయానికి వస్తే ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా టీఆర్ఎస్కు ఆరు సీట్లు మాత్రం పక్కా అనే సమాచారం మన దగ్గర ఉన్నది. అనుకున్న పన్నెండు వస్తే అదృష్టము, పద్నాలుగు వస్తే ఇంకా అదృష్టము, కానీ రెండు మూడు వస్తే బీఆర్ఎస్కు దురదృష్టమే. కానీ ఆరు సీట్లు మాత్రం కన్ఫామ్గా నా అనాలిసిస్ ప్రకారం ఆరు సీట్లు ఖచ్చితంగా బీఆర్ఎస్ కొట్టబోతుంది. ఈ ఆరు సీట్లు కూడా బలాన్ని ఇస్తే రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్ల తర్వాత ప్రభుత్వం ఎలాంటి పోకడలు ఉంటుందో, ప్రభుత్వం ఇప్పటికే నవ్వుల పాలైంది. ఇప్పుడు మధ్యప్రదేశ్లో బంద్ చేసిన బీర్ బాటిల కంపెనీ మనకొత్తాంది. ఇక తర్వాత అంతకుముందు మేడిగడ్డ మేడిగడ్డ అన్నారు, మేడిగడ్డలు ఎలాంటి తప్పు లేదని వాళ్ళు వచ్చిన బృందం అంతా చేసి వాళ్ళు పనులు మొదలు పెడతాంటే ఇప్పుడు అక్కడ నవ్వుల పాలైంది, ఓట్లలో నవ్వుల పాలైంది, మొలకలు వచ్చినాయి. ఇవన్నీ జరుగుతున్నా కానీ ఈసారి ఓటేస్తే కాంగ్రెస్కి వేయాలి, ఇప్పుడు కేసీఆర్కి ఎత్తే ఏమొస్తుందని ఆలోచించుకొని కూడా పార్లమెంట్ ఎన్నికలలో చాలామంది ఓట్లేసి ఇక వాళ్ళ ఆలోచన వాళ్ళకి వదిలిపడి ఎవరి ఇష్టం ఓటు అనేది ఎవరి హక్కు వాళ్ళు కల్పించుకుంటారు కాబట్టి వాళ్ళు ఆలోచించి వాళ్ళు వేసుకోవాలి. కానీ ఏం జరిగినా కానీ తెలంగాణ నేల తల్లికి, తెలంగాణ మట్టికి, తెలంగాణ గడ్డకు, నా తెలంగాణ రాష్ట్రానికి ఎవరు అవమాన పరచాలని చూసినా కానీ ఇలాంటి వీడియోలు నేను వస్తూనే ఉంటాను, ప్రశ్నిస్తూనే ఉంటాను. ఇక ప్రశ్నించే గొంతుకలు గొంతుకలు అన్నోళ్ళని ఒక్కొక్కరు మూగబోతారు. ఇక నా సొంటోడు కొత్త గొంతుకలు లేవకుంటే ప్రశ్నించలేకపోతే ఇక వాళ్ళ ఇష్టారాజ్యమే జరుగుతుంది. కాబట్టి ప్రజలారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దేశవ్యాప్తంగా కూడా నేను ఇంకొక న్యూస్ చేయబోతున్నాను. బీజేపీకి ఈసారి కేంద్రంలో అధికారం కష్టమే. రెండు వందల నుండి రెండు వందల డెబ్బై సీట్ల లోపే రాబోతున్నాయి. ఖచ్చితమైన సమాచారం. రేపు నాలుగో తారీఖు కానీ ఎలక్షన్ ఈసీ వన్ సైడ్గా ఓట్లు వేస్తున్నట్టు కూడా మన దగ్గర సమాచారం ఉంది. కాబట్టి ఏం జరుగుతుందో, దేశ ప్రజల ఆలోచన ఎలా ఉంటుందో చూడాలి. అందుకే ఓట్లు ఓటింగ్ పర్సంటేజ్ ఓడిపోతున్నామని తెలిసే మళ్ళీ నరేంద్ర మోడీ మూడు దశల ఓట్ల తర్వాత మళ్ళీ మతం ట్యాగ్ అందుకున్నాడు ఆయన. ఆ మళ్ళా మతము హిందూ ముస్లిం అని మళ్ళీ కొత్త ముచ్చట్లు. ఆనాటి మేక్ ఇన్ ఇండియా ఫోటోలు పోయినాయి, డిజిటల్ ఇండియా ఫోటోలు పోయినాయి. మేక్ ఇన్ ఇండియా అయిందా లేదా, ఈ పదేళ్లలో ఏం చేసిండు మరి, మేక్ ఇన్ ఇండియా అయిందా లేదని చూడండి. ఇవన్నీ ఆలోచించండి. మన దేశ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మనం ఖచ్చితంగా రాష్ట్రానికి ముప్పు వచ్చినా దేశానికి ముప్పు వచ్చినా అని అందరూ కలిసికట్టుగా నిలబడి మనం మనల్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని. ఇక ఒక్కరోజు జూన్ రెండో తారీఖు సోనియా గాంధీని తీసుకురాబోతున్న మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు ఏం మాట్లాడిస్తారు, ఆనాడు బలిదేవతతో మరి ఎలాంటి ప్రసంగం చేయిస్తారంటే, ఇక టీఆర్ఎస్ మాత్రం మూడు రోజుల ఉత్సవాలు, దశాబ్ది కాలం అయిపోయి పదకొండు సంవత్సరం పడుతుంది కాబట్టి వీళ్ళు మూడు రోజులు అమరవీరుల స్తూపానికి దండం పెట్టి కొవ్వొత్తుల ర్యాలీ తెచ్చి మూడో తారీఖు మాత్రం తెలంగాణ భవన్లో ముగింపు ఉత్సవాలు చేయబోతున్నది బీఆర్ఎస్ పార్టీ. మరి తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పటి వరకైతే జై తెలంగాణ అనేది అతని నోట్లకెళ్ళి రాలేదు. మళ్ళా ఆయన ఇప్పుడు మీటింగ్లనన్నా జై తెలంగాణ అంటే జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ అని ఇట్లాంటి ముచ్చట్లు మాట్లాడతాడా? ఇవన్నీ మన రాష్ట్ర ప్రజలు మీరైతే గమనించాలి, ప్రజలారా మీరు ఆలోచించాలి. జై తెలంగాణ అంటాడా, అమరవీరులకు దండం పెడతాడా, కనీసం అవతరణ దినోత్సవాన్ని అయినా ఆయన ఆచ ఆచరణలో కరెక్ట్గా తీసుకొస్తాడా అనేది కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూడాలి. జై తెలంగాణ అనడు అని మాత్రం నమ్మకం అయితే నాకు. ఆయన ఎట్టి పరిస్థితి జై తెలంగాణ అనడు. ఆయన జై సోనియా గాంధీ, జై భారత్ కూడా అనడు, జై ఇందిరాగాంధీ అని. ఇందిరమ్మ రాజ్యం ఆనాటి కరువు పరిస్థితులు తెలుసు. ఇక అదే కరువు మళ్ళీ మొదలైందని జనాలు కూడా సత్తారు అయ్యా మీరు మీరు చేయబట్టి ఆలోచించండి. ఆయన జై తెలంగాణ అంటాడా అనేది కూడా నేను మళ్ళా జూన్ రెండో తారీఖు తర్వాత వీడియో చేసుకుంటూ వస్తా. Thank you, bye bye, take care.